నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో కూడా ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన తొలి వెలుగు సీఈఓ జర్నలిస్ట్ రఘన్న పైన బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఛానల్ ఒక విష ప్రచారం చేసే, తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. సోషల్ మీడియాలో దాదాపు మీరందరూ చూసే ఉంటారు. సరే, ఆ చర్చ కంటే ముందు జర్నలిస్ట్ రఘన్న గురించి కొన్ని విషయాలు మేము ముందుంచే ప్రయత్నం చేస్తా. మీకు అందరూ తెలుసు, పది సంవత్సరాల ఒక అరాచక పాలన, ముఖ్యంగా కేసీఆర్ పైన ఎవరైనా నెగటివ్ మాట్లాడాలంటే, లేకపోతే ప్రజల సమస్యలు తెరపై తీసుకొని వచ్చి మాట్లాడాలంటే ఆనాడు ఉన్న ప్రతిపక్ష పార్టీలకే ఉచ్చబడతా ఉండే. కానీ ఆనాడు తొలి వెలుగులో ఉండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాలలో, అన్ని గ్రామాలలో తిరిగి పది సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు అని ప్రతి నియోజకవర్గంలో గ్రౌండ్కి వెళ్ళి తెలంగాణ సమాజానికి కేసీఆర్ ఏ రకంగా ఇబ్బంది పెడుతుండో అర్థమయ్యే రీతిలో ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ ఇష్యూని టేకప్ చేసే సమాజానికి చూపించే ప్రయత్నం చేసిండు. అదే క్రమంలో జర్నలిస్ట్ రఘన్నను చూసి మాలాంటి వాళ్ళం కూడా చాలామంది తెరపైకి వచ్చినాం. అరే, జర్నలిస్ట్ రఘన్న మాట్లాడుతూ ఉన్నాడు ప్రజా సమస్యల పట్ల, మనమెందుకు మాట్లాడదని చెప్పి రఘన్నలాగా చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని రఘన్నలాగా ప్రశ్నించే ప్రయత్నాలు చాలామంది చేసిరు. చాలామంది ప్రయత్నాలు చేసిరు కాబట్టే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కేసీఆర్ అరాచకాలని సోషల్ మీడియా వేదికగా అందరూ ఆ అరాచకాలను తెరపై తీసుకొని వచ్చినప్పుడు కేసీఆర్ వద్దు, మార్పు రావాలి అన్నప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆప్షన్ అయింది, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు. ఇక అంశంలోకి వస్తే నిన్న బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఛానల్ జోగినిపల్లి సంతోష్ రావు ఎవరైతే ఉన్నారో రాజ్యసభ సభ్యుడు, అలా భార్య లేకపోతే ఆ బ్యాచ్ కల్వకుట్ల బ్యాచ్కి సంబంధించిన ఛానల్ ఏదైతే టీ న్యూస్ ఉందో ఆ ఛానల్లో జర్నలిస్ట్ రఘన్న పైన ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. యాభై లక్షల రూపాయలు అడ్వకేటు ఇంకొక ఆయన బ్లాక్మెయిలింగ్ చేసి వర్టెక్స్ వర్మ దగ్గర యాభై లక్షల రూపాయలు తీసుకున్నారు. వర్టెక్స్ వర్మ జర్నలిస్ట్ రఘన్నకు కోటి రూపాయలు ఇచ్చిండు, ఆ కోటి రూపాయలు సరిపోవట్లేదు, ఇంకా డిమాండ్ చేస్తా ఉండని చెప్పి వాళ్ళ పైన కేసులు అయినాయి, ఆధారాలు ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి అని చెప్పి సో జర్నలిస్ట్ రఘన్న ఆ పర్సనల్ సంబంధించిన టాపిక్స్ కూడా తెరపై తీసుకుని వచ్చి ఏదో విజువల్స్ ప్లే చేసే ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు మీరు ఏదో తప్పుడు ప్రచారం చేయడం వల్ల రఘన్నకేమో అవుతుంది, లేకపోతే మన తొలి వెలుగు టీంకి ఏమో అవుతుంది, ఆ ఛానల్కి ఏమన్నా అవుతుంది అనుకుంటే పొరపాటు. పదేళ్ల కాలం పాటు ఇది బీఆర్ఎస్ పార్టీ ఛానల్ కూడా ఇదే తప్పిదాలు చేసింది.
వాస్తవాలు చూపిస్తే మూడోసారి కేసీఆర్ అధికారంలో ఉంటా ఉండే. కానీ ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం వల్ల, వాస్తవాలు చూపించకపోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీ మూడోసారి అధికారంలోకి దూరం కావడానికి కారణం టీ న్యూస్ కూడా. ఇప్పటికీ మరి ఆ టీ న్యూస్ వానికి ఎందుకు అర్థమైతలేదు అంటే టీ న్యూస్ వానికి కూడా కేసీఆర్ మూడోసారి అధికారంలోకి రావడం ఇష్టం లేదు. అందుకే ఆనాడు వాస్తవాలు టీ న్యూస్ చూపించే ప్రయత్నం చేయలేదు. టీ న్యూస్ కనుక పదేళ్ల అరాచక పాలనలో కేసీఆర్ ఈ ప్రాంతంలో అరాచకం జరుగుతూ ఉంది, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే అవినీతికి పాల్పడతా ఉండు, ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు అని చెప్పి ఆనాడు టీ న్యూస్లో ప్రసారం అయితే కేసీఆర్ నమ్ముతుండే, అరే మన ఛానల్లోనే వస్తూ ఉంది, నిజంగా ప్రాంతంలో మన ఎమ్మెల్యే ఇబ్బంది పెడతా ఉండని చెప్పి ఆ సమస్యకు పరిష్కారం చూపించే అవకాశం ఉంటుండే, కేసీఆర్ ఆ ప్రయత్నం మనం చేస్తుండే. కానీ టీ న్యూస్కే కేసీఆర్ అధికారంలోకి రావడం ఇష్టం లేదు కాబట్టి ఆనాడు కూడా తప్పుడు ప్రచారం చేసింది. కేసీఆర్ తప్పు చేశాను, లేదా కేసీఆర్ కరెక్టే చేస్తుండు, కేసీఆర్ ఇట్టే వేయాలి, మూడోసారి అధికారంలోకి రావద్దని చెప్పి టీ న్యూస్ ప్ర ఆ ప్రయత్నం చేసింది. సో ఇప్పుడు కూడా జర్నలిస్ట్ రఘన్న పైన ఏదో విష ప్రచారం చేయాలి అన్న ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రచారం ద్వారా ఏమీ కాదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మందికి జర్నలిస్ట్ రఘన్న ఏంది, మన తొలి వెలుగు ఏంది, మన తొలి వెలుగు టీం ఏందని చెప్పి కళ్ళ ముందే కనిపిస్తుంది. ఆయన చేసిన పోరాటం అంతా ఇంత కాదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా కదా, భవిష్యత్తులో కూడా జర్నలిస్ట్ రఘన్న చేసిన పోరాటం ఎవరి తరం కూడా కాదు అని చెప్తా ఉన్నా, ఓపెన్గా చెప్తా ఉన్నా. మేము ట్రై చేస్తాం, అరే రగన్నలాగా మార్నింగ్ న్యూస్ కంప్లీట్ చేసుకొని ఎక్కడో మహబూబ్ నగరా లేకపోతే నిజామాబాదా కరీంనగరో ఎక్కడికో వెళ్ళి ఆ ఇష్యూని టేకప్ చేయాలన్న ఆలోచన మాకు కూడా వస్తుంది. బట్ మనం చేయలేము, అది కొంతమందికే సాధ్యమవుతుంది. అందులో మన తొలి వెలుగు రగన్న ఆయనకే సాధ్యమవుతుంది. మీకు అందరూ తెలుసు, ప్రభుత్వంలో వర్టెక్స్ వర్మ అనేటోడు అక్రమంగా కబ్జాలు చేసి బిల్డింగ్లు కడతా ఉంటే అక్కడికి వెళ్ళి కవర్ చేసే ప్రయత్నం చేసిండు. ఆ తర్వాత కూడా హైడ్రా పేరుతో ఉన్న రంగనాథ్ కూడా ఎంట్రీ ఇచ్చిండు. సో దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నం ఏమో చేసినారు అనుకుంటా. సో ఆ లోతుగా టాపిక్లో కూడా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ కేసుకు సంబంధించి అక్కడ ఇద్దరి మీదేమో ఎఫ్ఐఆర్ అయ్యింది అనుకుంటా, సుంకెర రవి అనుకుంటా, ఇంకొక ఆయన పేరు చైతన్యను సంథింగ్ ఏదో పేరున్నది. ఆ ఎఫ్ఐఆర్ కాపీలో జర్నలిస్ట్ రగన్న పేరు లేదు, ఎక్కడ మన తొలి వెలుగు పేరు లేదు. కానీ ఏ సంతోష్ రావు ఛానల్ ఉందో ఆ ఛానల్లో జర్నలిస్ట్ రఘువే బ్లాక్మెయిలింగ్ చేసిండు, యాభై లక్షల రూపాయలు తీసుకున్నాడు, కోటి రూపాయలు వర్టెక్స్ వర్మ దగ్గర తీసుకుని చెప్పి ఈ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉండు. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ఈ చిల్లర ప్రచారాల ద్వారానే మీరు రాజకీయంగా అధికారానికి దూరమైనారు. మళ్ళీ అదే టీ న్యూస్ పేరుతోటి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం వల్ల మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఆయనత రాజకీయంగా కనుమరుగైపోయే అవకాశం వంద శాతం ఉంటుంది. ఆల్రెడీ కనుమరుగైపోయినారు, ఆయనత కథమయ్యే అవకాశం ఉంటుంది. మరి ఎంటైర్ ఎపిసోడ్లో టీ న్యూస్లోనే ఎందుకు వచ్చిందని కూడా మనం ఆలోచించాలి.
ఇతర శాటిలైట్ ఛానల్లో కూడా వేయాలనుకుంటే వాళ్ళు కూడా వేయొచ్చు. ఎందుకు ఇతర ఛానల్లో రావద్దు అంటే రా వేయలేదంటే, ఇతర శాటిలైట్ ఛానల్లో ఎందుకు రాలేదు అంటే, ఓన్లీ ఒక టీ న్యూస్లోనే ఎందుకు వచ్చిందంటే ఎక్కడ కూడా డౌట్ రావద్దు, దీని వెనకాల రేవంత్ రెడ్డి ఉండే చేపిస్తుండనే డౌట్ ఎక్కడ రావద్దు అని చెప్పి కావాలని బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కొంతమందితో మాట్లాడుకొని టీ న్యూస్లో వేపిస్తే దీని వెనకాల కేటీఆర్ ఉండేమో, సంతోష్ రావు ఉండేమో, బీఆర్ఎస్ పార్టీ ఉందేమో అన్న ఈ చర్చ జరగాలని చెప్పి పగడ్బందీగా రాజ్యం రాజకీయ నాయకులు అందరూ ఏకమయ్యి రగన్న పైన విష ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తారు. వంద శాతం ఇది వాస్తవం. నిజంగా రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే టీ న్యూస్లో ఏ రగన్న పైన అయితే అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు కదా, ఓపెన్ ఒక ప్రెస్ మీట్ చెప్పు, ఆ అసత్య ప్రచారానికి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పగలుగుతావా? అయినా ఒక కబ్జాకు గురైతా ఉన్నది గవర్నమెంట్ ల్యాండ్, దళితుల భూములని ఆ వర్టెక్స్ వర్మ అనేటోడు కబ్జా చేసి అక్కడ బిల్డింగ్లు కడతా ఉన్నాడని చెప్పి ఒక ప్రసారం చేస్తే ఏం చేయాలి? అఫీషియల్గా గవర్నమెంట్ ఆయన పిలిపించి ఒక సన్మానం చేసి సత్కరించాలి. అరే మంచి అంశాన్ని తెరపై తీసుకొని వచ్చినావు, దళితుల భూములు అన్యాక్రాంతం కాకుండా ఒక వీడియోని తెరపై తీసుకొచ్చిన చెప్పి ఏం చేయాలి? రగన్నకు ఒక సన్మానం చేయాలి. కానీ ఇప్పుడు రగన్న ఈ మధ్య మాట్లాడుతూ ఉంటే రేవంత్ రెడ్డి కూడా ఇబ్బంది అవుతుంది కదా, కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల, కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీల పట్ల రగన్న నియోజకవర్గాలకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది కదా. సో డైరెక్ట్ రేవంత్ రెడ్డి తొలి వెలుగు రగన్నని, మన తొలి వెలుగు రగన్నని కొట్టేయలేక సో ఇండైరెక్ట్గా టీ న్యూస్ పేరుతోటి విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుండు. వంద శాతం దీని వెనకాల రాజ్యం ఉంది, రాజ్యాన్ని ఏలుతున్న కొంతమంది బడా నాయకులు, ఈ రెడ్డి వెలమ ఈ దొరలు ఉన్నట్టు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. మీకు కనుక మీ ప్రమేయం లేకపోతే చలో టీ న్యూస్ మీద చర్యలు తీసుకోవాలి రేవంత్ రెడ్డి. ఎఫ్ఐఆర్ కాపీలో రగన్న పేరు లేకుండా ఎట్లా వాళ్ళు ప్రస్తావన తీసుకుని వస్తారు, ఎట్లా బ్లాక్మెయిలింగ్ అని మాట్లాడతారు? మంచో చెడో వా మాలాంటి వాళ్ళ పుణ్యమే కదా నువ్వు అధికారంలో కూర్చున్నావు. మార్పు రావాలి రావాలని చెప్పి మా మేము తిరిగితే మీకు ఓటేసి చెప్పి, లేకపోతే రేవంత్ రెడ్డి ఏమో పొడుస్తాడు చేస్తాడని మీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదు. అంటే డైరెక్ట్గా జర్నలిస్ట్ రగన్నని రేవంత్ రెడ్డి కొట్టలేకపోతుండు కాబట్టి ఇండైరెక్ట్గా టీ న్యూస్ తోటి కుమ్మక్కయ్యి సంతోష్ రావు తోటి మాట్లాడుకొని ఇటువంటి ప్రయత్నం చేసినట్టు మాకు అనుమానాలు వస్తూ ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా మీరు మాట్లాడాలి. రఘు మాట్లాడింది కరెక్టే మాట్లాడిండు. ఒకవేళ నిజంగానే బ్లాక్మెయిల్ చేస్తే చాలా ఎంక్వైరీ చర్యలు తీసుకోండి. బాజాబ్తా చెప్తుండు అమరవీరుల స్తూపం దగ్గర నేను ఒకవేళ తప్పు చేస్తే పైసలు తీసుకున్నట్టు నిరూపిస్తే అక్కడే ఉరేసుకుంటానన్నమాట చెప్తా ఉండు. చలో ఆ సవాల్ని ప్రభుత్వం స్వీకరించాలి. టీ న్యూస్ ఓడో లేకపోతే సంతోష్ రావో లేకపోతే ఇంకోటో కాదు, మీకు దమ్ము ఉంటే ప్రభుత్వం ఈ సవాల్ని స్వీకరించాలి, ఎంక్వైరీ చేయాలి. సో ప్రజలు ఆలోచించాలి. ఈ టీ న్యూస్ చేస్తున్న విష ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దీని వెనకాల రేవంత్ రెడ్డి ఉండే నడిపిస్తున్నారని మాకు అనుమానాలు వస్తున్నాయి. దయచేసి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం. చెప్పకపోతే ఖచ్చితంగా రగన్నకు వంద శాతం సోషల్ మీడియా డిజిటల్ మీడియా వంద శాతం మద్దతుగా ఉంటుంది, సపోర్ట్గా ఉంటుంది. ఈ రెండు మూడు రోజులలో కనుక మీరు దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వకపోతే సో మళ్ళీ ఒకసారి మేము డిజిటల్ మీడియా అంతా ఒక భేటీని ఏర్పాటు చేసుకొని సో దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన ఖచ్చితంగా మేము చేస్తాం. దయచేసి రేవంత్ రెడ్డి ప్రమేయం లేకపోతే ఆయన స్పందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.